ఐదో రోజు కూడా ఇక్కడ ధర్నా ఉన్నది మనం గమనిస్తున్నాం. ఏ విధంగా అక్క చెల్లెలు కూకున్నారు ఇక్కడ చూడండి. ఇప్పుడు చర్చలు కూడా జరుగుతున్నాయి.
మీ నోర్లు ఊకోవా?
ప్రస్తుతానికి అయితే చూస్తున్నారు కదా, ఇవాళ ఐదో రోజు ఏ విధంగా ఇక్కడ అక్క చెల్లెలు కూకున్నారు మనం గమనిస్తున్నాం. చూడండి, అక్క చెల్లెలు ముందనే సంభాషణలు ఇక్కడ జరుగుతున్నాయి.
స్థాయికి చేరినందువల్ల అక్కడ ఒక కమిటీని ఏర్పాటు చేసి కార్మికుల సమస్యలు తీర్చాలనేసి ఒకే ఉద్దేశంతోనే ఒక వారం రోజుల్లో వస్తాం సార్. ఇండివిజువల్గా
చూడండి, ఇవాళ ఐదో రోజు ఇది.
దాని తర్వాత వచ్చేసి
ఐదో రోజులు చర్చలు జరుగుతున్నాయి ఇక్కడ. ప్రస్తుతానికైతే ఇక్కడ చర్చలు జరుగుతున్నాయి. చూడండి, మేనేజర్ కూడా ఇక్కడ కూకున్నాడు, ఆయన తలకి దూకుంటున్నాడు.
సరే సార్. అలాగే అయితే వచ్చాయి.
జిఎం సార్ కూడా ఉన్నారు ఇక్కడ.
ఇక్కడ సాయి
అక్క చెల్లెలు మౌనంగా కుట్టు మషిన్ కార్మికురాలు ఏ విధంగా వీళ్ళు జిఎం మాట్లాడుతుంటే ఆయన చెప్పే పలుకుల్ని గమనిస్తున్నారు. కానీ
కూడా ఒక్క మహిళ కూడా బయట నుంచి నేను ఎన్నోసార్లు గేట్ కాడ వచ్చి నిలబడిపోయి వీళ్ళని అడిగిన సందర్భాలు ఉన్నాయి. వీళ్ళని ఎంతమంది తీసుకొస్తారు తెలియదు కానీ అంటే మాలాంటి వాళ్ళని
ప్రస్తుతానికైతే ఇక్కడ జిఎంతో చర్చలు జరుగుతున్నాయి, మనం గమనిస్తున్నాం కదా ఏ విధంగా. పాత జిఎం కూడా ఉన్నాడు దీంట్లో, కొత్త జిఎం కూడా ఉన్నాడు, మనం చూస్తున్నాం. ఎంటికలు లేని వ్యక్తి కొత్త జిఎం, ఏంటి కళ్ళజోడ వ్యక్తి ఏమో పాత జిఎం అన్నట్టు. దేనికంటే జిఎం అంటే ఆడ ఎవరో తెలుస్తలేదు, అందుకని వాళ్ళ వేషధారణను బట్టి మనం సంభాషణ చేసినాం. ప్రస్తుతానికైతే అక్క చెల్లెల మధ్య ఇక్కడ సంభాషణలు జరుగుతున్నాయి, మనం పూర్తిగా గమనించవచ్చు ఏ విధంగా. చూడండి, అక్క చెల్లెలు ఐక్యతతో నించున్నారు ఏ విధంగా. ఇక్కడ ఎండ కూడా ఎక్కువనే ఉంది ఇప్పుడు కూడా.
వాళ్ళు తీసింది మనం
ఆ రోజుల నుంచి కష్టాల్లో పోవడానికి సిద్ధపడ్డారు. కానీ వాళ్ళని అడ్రస్ చేసి వాళ్ళ సమస్యలు
చూడండి, ఎక్స్పోర్ట్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్. ఇక్కడ చూడండి, ఇక్కడ జిఎంతో చర్చలు జరుగుతున్నాయి మధ్య వ్యక్తులతో. చూడండి, చర్చలు జరిగినప్పుడు మౌనంగా వీళ్ళు ఇవాళ 5వ రోజు ఇవాళ ధర్నాకి. చూడండి,
మాత్రం వచ్చి బయట ఉన్నంత మాత్రం వచ్చి వాళ్ళు బాధ
చూడండి ఏ విధంగా ఇక్కడ గార్మెంట్ కార్మికుల
ఇండివిజువల్గా చేయమన్నాను,
చర్చలు అయితే ఇక్కడ జరుగుతున్నాయి.
5 మందో 10 మందో వచ్చి రిప్రజెంట్ చేసుకుని వాళ్ళకే కూడా వచ్చి వాళ్ళ విన్నపాలు ఏముందో వచ్చి వాళ్ళకి తెలియజేస్తే రిప్రజెంటేటివ్స్ వచ్చేది వచ్చి అందరి తరపునే 10 మందిని వచ్చి ఇది చేసుకున్నానంటే దాని తరపునే వచ్చి వాళ్ళు విన్నపాలు ఏముంటుందో వచ్చి
చూడండి, ఇక్కడ
సార్ చెప్పండి.
పోలీస్ ప్రతినిధులు కూడా ఉన్నారు. ఇక్కడ
కటింగ్, సోవింగ్, ఫినిషింగ్, ప్యాకింగ్ 4 డిపార్ట్మెంట్లు ఉన్నాయి సార్. అండ్ HR department 5 డిపార్ట్మెంట్లు ఉన్నాయి. చేయండి సార్, ఒకరు ఇద్దరు కూడా చేయండి సార్, ఇద్దరు ఇద్దరు కూడా చేయండి, పర్లేదు. మంచిది కాదు, కరెక్టే సార్, కరెక్టే సార్. మీ వాళ్ళ అపోహ ఏముందో మీరు అపోహ చెప్తున్నారు, పర్లేదు. కరెక్టే సార్,
అన్నీ ఊడిపోతున్నాయి సారీ మొత్తం.
కరెక్టే సార్, కరెక్టే సార్. సార్ లిఖితపూర్వకంగా వచ్చి ఇవ్వలేను సార్ నేను. సార్ గారు ఉన్నారు, రేపైనా వచ్చి చూడాలి, వీళ్ళ తరపున వచ్చి మీరున్నారు, మిమ్మల్ని నేను చూడాలి కాబట్టి వచ్చి ఇది ఆన్ the record వచ్చి నేను వీడియోలో మాట్లాడుతున్నాను. ఎందువల్లంటే కార్పొరేట్ కంపెనీలో వచ్చే పాలసీస్ మీకు తెలియదు ఏమీ కాదు, లిఖితపూర్వకంగా ఇవ్వలేను కానీ ఆన్ the record వచ్చి పబ్లిక్లో మాట్లాడుతున్నాను. అది ఇలాంటి పెద్దవాళ్ళు వర్కర్స్ తరపున వచ్చి సార్ గారు వచ్చి తెలుసు సార్ గారు వచ్చి దగ్గర దగ్గర వచ్చి రాత్రే వచ్చి మీరు వచ్చి వర్కర్స్ కోసం ఇంత పాటుపడుతున్నారంటే మీకు సభాముఖంగా వచ్చి విజ్ఞప్తి చేస్తున్నానంటే వచ్చి ఇది ఎలాంటి రేపు అతిశయోక్తి కాదు, రెండు అదే రేపు మిమ్మల్ని చూడాలి సార్. ఎదురుగా వచ్చి ఇక్కడ నుండి వచ్చి సార్ స్టేట్ లెవెల్ నేనేం చెప్పాల్సిన అవసరం లేదు, నేషనల్ లెవెల్ అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి కాదు, పొగిడేది కాదు సార్ ఇది. వాళ్ళ తరపున వచ్చున్నారంటే నేషనల్ లెవెల్ నుంచి వాళ్ళ తరపున వచ్చున్నారంటే మీకు వచ్చి ఒక మాట వచ్చి నేను వచ్చి త్రూ the video పూర్వకంగా చెప్తున్నానంటే వచ్చి ఇది వచ్చి మాట ఇచ్చేసి వెనక్కి తీసుకోవడం కాదని చెప్పదలుచుకున్నాను సార్. అదే సార్ గారు చెప్పారు కదా మేడం, డిపార్ట్మెంట్ వైజ్గా వచ్చి ఒకరినో ఇద్దరినో రిప్రజెంటేటివ్గా ఎన్నుకొని వచ్చి వాళ్ళతో వచ్చి ఏదైతే సమస్యలు ఉందో కమిటీతో వచ్చి. అవును సార్. ఎవరి మీద వచ్చి ఎలాంటి యాక్షన్స్ తీసుకోకూడదు సార్. ఎందువల్లంటే వచ్చి ఇది కుటుంబ సమస్యగా వచ్చి అందరూ వచ్చారు, దాన్ని వచ్చి పాజిటివ్గానే తీసుకుంటాము, వాళ్ళకి కౌన్సిలింగ్ చేసేసి ఇచ్చేసుకుంటాం సార్. వేరే ఎలాంటి ఇది వచ్చి తీసుకోము. ఇది వచ్చి అదే వాళ్ళ సమస్య, ఆ సమస్యలో ఏమవుతుందో సార్, సమస్యలో కమిటీతో రాయిపోయండి, దాన్ని శాంతియుతంగా పరిష్కారం చేసుకుంటాం. రేపు అందరినీ మిమ్మల్ని అందరినీ నేను పే చేయాల్సింది ఉంటుంది.
లోపల హరాస్మెంట్ మెయిన్ జీతాలండి. లోపల హరాస్మెంట్ తర్వాత లోపల హరాస్మెంట్.
రైట్.